అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం 119వ భాగం. రచయిత శ్వేత సాయి గారు. అనుకి ఫుడ్ పెడదామని శ్వేత ప్లేట్ తీసి పెట్టగానే ఒక్క నిమిషం అని అప్పుడే లోపలికి వచ్చిన కార్తిక్ అది వద్దు అని బిర్యానీ తెచ్చాను అని అది ప్లేట్లో పెట్టి తనే స్వయంగా అనుకి తినిపిస్తాడు. ముందు రోజు అను ఎంతో ఇష్టంగా బిర్యానీ అడిగిన ఆ మాట గుర్తుకొచ్చి తనే స్వయంగా వెళ్ళి తీసుకొని వస్తాడు కార్తిక్. అది గుర్తొచ్చిన అను చాలా సంతోషంగా కార్తిక్ తినిపిస్తుంటే తింటుంది. బిర్యానీ తిననివ్వనన్నావు కదా అంటుంది. ఇప్పుడు తగ్గింది కదా అంటాడు. నువ్వు ఫీవర్ చెక్ చేయలేదు కదా ఎలా తెలుసు తగ్గిందని అంటుంది. నువ్వు పడుకున్న దగ్గర నుంచి గంట గంటకి చెక్ చేస్తూనే ఉన్నాడు లోపలికొచ్చి అంటుంది శ్వేత. అవునా అని కార్తిక్ వైపు చూస్తుంది అను. తిను ముందు బాగా ఆకలేసిందా అంటాడు కార్తిక్ ఇంకో ముద్ద పెడుతూ. లేదంటున్నాను. అను మొత్తం తినేశాక అందరూ కాసేపు వర్క్ చేసి ఇంటికి వెళ్తారు. అనుకి పూర్తిగా తగ్గిపోతుంది. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. చెకప్కి వెళ్దామని అను గొడవ చేయడంతో రాహుల్ని తీసుకుని అందరూ హాస్పిటల్కి వెళ్తారు. రాహుల్ని ఎంఆర్ఐ స్కాన్కి పంపిస్తే అను మాత్రం నిరంజన్ గారితో మాట్లాడుతుంటుంది. రిషికి ఎలా ఉంది, పూర్తిగా తగ్గిపోతుంది కదా అని ఒక 100 ప్రశ్నలు వేస్తుంది. స్కానింగ్ రిపోర్ట్ వచ్చేదాకా ఏమీ తెలియదు అను అని ఆయన ఎంత చెప్పినా కూడా వినకుండా, లేదు చాలా బాగానే తిరుగుతున్నాడు, అలాగే రోజు మీరు చెప్పిన డైట్ ఫాలో అవుతూనే ఉన్నాం, ఇంకా రిషి కాస్త సన్నగా కూడా అయ్యాడు దేనికని అంటుంది. అందులో కంగారేమీ లేదను, జనరల్గా కోమాలో ఉన్నప్పుడు వెయిట్ గెయిన్ అవుతారు, ఇప్పుడు తను నార్మల్ అయ్యాడంతే, నువ్వు టెన్షన్ పడిపోకు. అలాగే నీకెలా ఉంది, హెడేక్ మళ్ళీ వస్తుందా నిజం చెప్పంటారు ఆయన అను చేపట్టుకుని. లేదంకుల్ అస్సలు లేదు, ఇప్పుడు తగ్గిపోయింది, అయినా నేను ఏడవటం లేదు కదా, నాకు బాధ రాకుండా చూసుకోవడానికి కార్తిక్ ఉన్నాడు కదా అంటుంది. నేను ఏడిస్తే ఇంకేమైనా ఉందా, ఒక పెద్ద విధ్వంసమే చేస్తారు అందరూ, అలాగే అందుకు కారణమైన వాళ్ళు పైకి పోవడమే అంటుందను. హహా అంటూ నవ్వుతూ ఉంటే ఆయన నవ్వి నువ్వు ఇలాగే నవ్వుతూ ఉండాలంటారు. అలాగే అంటుందను. అను నుదుటన చేపట్టి నిమురుతూ ఇకపైన నువ్వు నా కూతురువి అంటారాయన. అలాగే అంకుల్, నేను ఎప్పటికీ మీ కూతుర్నే అని. రిషికి ఇకపైన ఎటువంటి ఇబ్బంది ఉండదు కదా అంటే ఇప్పుడే దూరంగా ఉండమన్నారు కదా, సో పిల్లల విషయంలో ఏమీ ఇబ్బంది ఉండదు కదా అని అడుగుతుంది అను. ఏమో అను చెప్పలేం, ప్రతి ఒక్కరి కండిషన్ ఒక్కలా ఉంటుంది, ముందు రిపోర్ట్స్ రాని చూద్దాం అంటారాయన. ఇంతలో రిపోర్ట్స్ వస్తే అవి చూస్తూ ఉంటే అను అప్పటికే చాలా కంగారు పడుతుంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన శ్వేత కంగారుగా ఎలా ఉంది అంటుంది. ఆయన అన్ని రిపోర్ట్స్ చూసి ఎటువంటి ఇబ్బంది లేదు అను, అంతా బాగుంది, ఇంతకు ముందు మీరు చాలా బెటర్ అని అంటారు ఆయన. నిజంగానా, చాలా చాలా thanks అని అంటుంది ఆయన చేయి పట్టుకొని ఊపుతూ. కార్తీక్ వర్క్ ఉందని ఆఫీస్లోనే ఉండడంతో వీళ్ళు ముగ్గురే హాస్పిటల్కి వస్తారు. నేను ఇప్పుడే ఈ విషయం కార్తీక్తో చెప్పాలని వెంటనే ఫోన్ తీసుకొని కార్తీక్కి కాల్ చేసి అంతా చెప్తుంది. అలాగేరా మీరు ఆఫీస్కి రండి, ఇక్కడ సెలబ్రేట్ చేసుకుందాం అంటాడు. ఏవో మాటలు వినిపిస్తుంటే మీటింగ్లో ఉన్నావా అంటుందను. పక్కకొచ్చి అవును అంటే అవునా సరే బాయ్ క్యారీ ఆన్ అంటే పర్లేదు చెప్పు పక్కకొచ్చాను, నీ సంతోషం కన్నా ఈ మీటింగ్ ముఖ్యం కాదులే చెప్పు అంటే అది మనం వెంటనే వాళ్ళ ఫస్ట్ నైట్కి ఏర్పాట్లు చేయాలి, నువ్వు అత్తయ్య కాల్ చేసి చెప్పు.
ఎప్పుడు ముహూర్తం బాగుంది అడగమని. కాదు నేను చేస్తానులే, నువ్వు మీటింగ్ చూసుకో అంటుంది. నిన్ను చూడాలని ఉంది, త్వరగా వచ్చేయ్ ఆఫీస్కి అంటాడు కార్తిక్. అలాగే ఇప్పుడే స్టార్ట్ అవుతామని కాల్ కట్ చేస్తుందాను. ఇక మెడిసిన్స్ ఏమైనా వాడాలా అని అంటే అవేం అవసరం లేదంటారు ఆయన. ఈలోపు శ్వేత ఆయనతో ఏదో మాట్లాడుతుంది. మీకోసమే తెచ్చాను అంకుల్ కొబ్బరుండలు అని ఒక బాక్స్ ఇస్తుంది అను. నవ్వుతూ అవి తీసుకుని జాగ్రత్త అని చెప్తారు. ఆయనకి బాయ్ చెప్పి అందరూ బయలుదేరుతారు. శ్వేత నీకు డ్రైవింగ్ వచ్చా అంటుంది. డ్రైవింగ్ సీట్లో ఉన్న శ్వేతను చూస్తూ ఆ వచ్చు అంటుంది. ఏమైంది రిషి డల్గా ఉన్నావంటే నా మీద అలిగాడులే అని అంటుంది శ్వేత. దేనికి అలగడం అని అంటే ఇందాక డాక్టర్ ఏదో అడిగింది, నాకు చెప్పమంటే చెప్పట్లేదని అంటాడు కోపంగా రిషి. అవునా ఏంటి అంటే ఏమీ మాట్లాడదు, నేను కనుక్కుంటానులే అని రిషికి సైగ చేసి నాకు డ్రైవింగ్ నేర్పించవా అంటున్నాను. నీకు ఈ సీట్ ఇచ్చానని మీ ఆయనకు తెలిస్తే ఇంకంతే, నేను డ్రైవింగ్ చేస్తేనే ఊరుకోడు కార్తీక్ అంటుంది శ్వేత. ఆహా నువ్వు కూడా కార్తీక్ భయపడుతున్నావు నాకులాగా అంటున్నాను. మీ ఆయన నీ విషయంలో అలా తయారయ్యాడు మరి. అందరూ ఆఫీస్కి వెళ్తే అను బయట మౌని దగ్గర కూర్చుంటుంది. ఇంతలో మీటింగ్ అయి తన రూమ్కి వచ్చిన కార్తీక్ అనుని ఎలా పిలవాలా అని ఆలోచిస్తుంటాడు. అనుని అసలు ఇక్కడ జాయిన్ చేసిన డాడ్ని అనాలి, ఈ మేడం గారు మాత్రం అక్కడే పాతుకుపోయి వర్క్ హాలిక్లా ఇటు రాను కూడా రావడం లేదంటాడు. నవ్వుతారు రాహుల్ శ్వేత. ఏమైంది మీటింగ్ అని మెసేజ్ చేస్తున్నాను, లోపలికి రా చెప్తానంటాడు. ఇప్పుడా నో వే రాను, అందరూ ఉన్నారు అంటుంది. సరే నేనే పిలుస్తాలే అని మౌనిని పిలవమని అటెండర్కి చెప్తాడు కార్తీక్. మౌని ఎందుకు కార్తీక్ అంటే ప్రతిసారి అనుని డైరెక్ట్గా పిలిస్తే బయట ఏదో ఒకటి అనుకుంటున్నారు, సో ఇప్పుడు చూడు అని మౌని వచ్చాక మీ ఫ్రెండ్ని ఎలాగోలా పంపించు ఏదో ఒకటి చేసి అంటాడు. శ్వేత నవ్వుతూ నీ కష్టాలు పగవాడికి కూడా రాకూడదు అంటుంది. It's okay నేను పంపుతానంటుంది మౌని బయటకు వెళ్తూ. అను ఈ ఫైల్ అంట సార్కిచ్చిరా అని అనుకిస్తుంటే నేను ఇస్తానని అది లాక్కుని పరుగున వెళ్తుంది నీలిమ. మిర్రర్లను చూస్తున్న శ్వేత రాహుల్ నవ్వుతూ ఉంటే మీకు అలాగే ఉంటుందిలే అని మే కమిన్ అని అడిగిన నీలిమని రా అని అంటుంది శ్వేత. డోర్ తీసుకొని లోపలికి వచ్చి సార్ ఈ ఫైల్ అడిగారట కదా అని అంటుంది నీలిమ ఫైల్ ముందుకు పెడుతూ. కార్తీక్ కోపంతో ఏదో అనేలోపు డోర్ తీసుకొని అను లోపలికి వస్తుంది. అను నుండి అది ఎక్స్పెక్ట్ చేయని కార్తీక్ శ్వేత వాళ్ళు షాక్ అవుతారు. ఏంటి అను అని అంటుంది నీలిమ. ఇది నీ ఛాంబరా నా ఛాంబర్, నీ ఇంట్రాగేషన్ ఏంటి ఇక్కడ అంటాడు కార్తీక్. అది సార్ అంటే ఫైల్ అక్కడ పెట్టి వెళ్ళు అంటాడు. ఫైల్ అక్కడ పెట్టి బయటకు వెళ్ళిపోతుంది నీలిమ అనుకి దారిస్తూ. లోపలికి వచ్చిన అను కార్తీక్ పక్కన కూర్చొని చెప్పాను కదా నేనంతా బాగుంటుందని, త్వరగా ముహూర్తం పెట్టించేద్దాము అంటే హలో మేడం మేము న్యూలీ మ్యారీడ్ కపుల్ కాదు అంటుంది శ్వేత. అయితే ఏంటి నేను ఎలా చెప్తే అలాగే అంటుంది అను. అను మాట్లాడుతూనే ఉంటే కార్తీక్ అను బుగ్గ మీద ముద్దు పెడతాడు. ఒక్కసారిగా అను కార్తీక్ వైపు చూసి ఏంటిదని తలదించుతుంది. ఏంటి అలా చూస్తున్నారు, నా భార్య నాకు ముద్దొచ్చి పెట్టుకోవడం తప్ప అంటాడు శ్వేత రాహుల్ వైపు చూస్తూ. కార్తీక్ ఇలా అయితే నేను నా ప్లేస్కి వెళ్ళిపోతానంటుంది అను. ఇదే నీ ప్లేస్, ఎప్పటికీ ఈ సీట్ మాత్రమే నీ ప్లేస్, అర్థమైందా? పద్దాక బయటకు వెళ్తానంటే నేనే అందరి ముందు నువ్వు నా వైఫ్వి అని రివీల్ చేస్తానంటాడు కార్తీక్ కోపంగా. ఇంకేం మాట్లాడకుండా సైలెంట్గా అక్కడ కూర్చొని ఉంటే ఈలోపు సుమిత్ర గారు కాల్ చేస్తే అత్తయ్య కాల్ చేస్తుంది మాట్లాడేసి వస్తానని అను లోపలున్న రూమ్లోకి వెళ్తుంది.
అత్తయ్య అంతా బాగుందని చెప్పారు. అలాగే నేనే మీకు కాల్ చేద్దాం అనుకున్నాను. ఇప్పుడు కూడా పంతులు గారిని కనుక్కోండి అని అడుగుతుంది అను. నేను ఒకసారి కాల్ చేసి నీకు చేస్తానంటారు సుమిత్ర గారు. ఒక 10 నిమిషాలకి కాల్ చేసి ఈరోజు బాగానే ఉందన్నారు అను అంటారు. సరే అయితే ఈరోజు ఓకే చేద్దాం. నేను ఎలా కూడా వచ్చేటప్పుడు ఫ్లవర్స్ తీసుకొస్తాను, అంతా డెకరేట్ చేద్దాం అంటుందను. అలాగే త్వరగా వచ్చేయండి అంటారు ఆవిడ. ఈవినింగ్ ఆఫీస్లో అందరూ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వెళ్దాం పదండని అను కంగారు పెడుతుంది. అను ఏదో ప్లాన్ చేస్తుందని తెలిసిన కార్తీక్, రాహుల్, శ్వేత ముగ్గురు సైలెంట్గా బయటకు నడుస్తారు. కార్తీక్, రాజేష్ గాడు ఎక్కడున్నాడు, నేను ఒకసారి చూడాలని అడుగుతుంది శ్వేత. ఇప్పుడు దేనికి అంటాడు రాహుల్. ప్లీజ్ ఒక్కసారి వెళ్ళి చూసొద్దామని అంటుంది. కార్తీక్ కార్ రాజేష్ ఉన్న ఏరియాకి తీసుకువెళ్తే అక్కడ ఒక పాతపడిన ఇంట్లో ఎవరూ లేకపోవడంతో అనుని శ్వేతని జాగ్రత్తగా తీసుకొని పైకి వెళ్తారు. అను కాస్త భయపడుతూనే ఉన్నా ముగ్గురు ఉండడంతో ధైర్యంగా వాళ్ళతో పాటు వెళ్తుంది. పైకి వెళ్ళి చూస్తే అక్కడ ఒక చైర్లో చాలా తాడులతో రాజేష్ని కట్టేసి ఉంచుతారు. చైర్ అక్కడ ఒక అతను ఉంటే కార్తీక్ రాహుల్ రాగానే అతను కార్తీక్ దగ్గరికి వచ్చి ఈరోజు చాలా గొడవ చేశాడు సార్ అంటాడు. సరే నువ్వు వెళ్ళు మేము చూసుకుంటామని అంటే అను కంగారుగా కార్తీక్ మోచేతిని గట్టిగా పట్టుకొని వద్దు కార్తీక్ వాడిని కదిలివ్వద్దు ప్లీజ్ అని భయపడుతుంది. శ్వేత ఒక్కసారిగా వెళ్ళి వాడి చెంప మీద ఒక దెబ్బ వేస్తుంది. ఆ దెబ్బకి స్పృహ లేని రాజేష్ స్పృహ వచ్చి కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న శ్వేతని ఇంకా వాళ్ళతో పాటు రాహుల్ని కూడా చూసి షాక్ అయి ఏంటి నువ్వు బతికే ఉన్నావారా అని అంటాడు రాజేష్. అవునరా, అయినా పాపాలు నువ్వు చేస్తే మేమెందుకు పోతాం, నీ పాపాలు పడిన రోజు వచ్చేసింది, నువ్వు ఇక్కడే కుల్లి కుల్లి చచ్చిపోయే రోజు కూడా వస్తుంది అని అంటాడు రాహుల్. ఎంత టార్చర్ చేశావురా, ఒక రూమ్లో నన్ను బంధించి ఎంతగా హింసించావని శ్వేత వాడి కాలర్ పట్టుకుని చంప మీద కొడుతూ అడుగుతూ ఉంటుంది. అనుకి చాలా కంగారుగా అనిపిస్తుంది. కార్తీక్ చేయి గట్టిగా పట్టుకుని వణికిపోతుంటుంది. ఏం కాదురా, మేమంతా ఇక్కడే ఉన్నాం కదా, అదిగో చూడు వాడి చేతులు మొత్తం కట్టేసి ఉన్నాయి, వాడు ఏమీ చేయలేడు నిన్ను, నీకు వాడిని కొట్టాలంటే కొట్టేయ్ అని అంటాడు కార్తీక్. కాస్త ధైర్యం తెచ్చుకొని అను వాడి దగ్గరికి వెళ్ళగానే హే సెక్సీ లేడీ ఏం చేస్తున్నావని అంటూ ఆ రోజు నీతో ఉంది అని అనబోతున్న రాజేష్ చెంప చెల్లుమనిపిస్తున్నాను. ఆ రోజు ఏం జరిగిందో అంతా నాకు తెలుసు, నువ్వు పిచ్చి పిచ్చి వాగుడు వాగి నన్ను ఇంకా భయపెట్టాలని ట్రై చేయకు, ఇప్పటిదాకా నువ్వు చెప్పిన పిచ్చి బుర్ర కథలని నమ్మాను, ఇకపైన అలా జరగదు. అలాగే ఇందాకటి వరకు నిన్ను క్షమించి వదిలేయమని అందామనుకున్నాను, కానీ నువ్వు ఆడవాళ్ళలో కామాన్ని తప్ప ఇంకేమీ చూడని కుక్కవి. నువ్వు ఈ భూమి మీద ఎక్కడ వదిలినా ఆ చోట ఇంకో అమ్మాయికి ఇలాగే అన్యాయం చేస్తూ ఉంటావు, నీలాంటి వాడు అస్సలు ఉండకూడదని అంటూ ఇంకో చెంపదెబ్బ కొట్టి అక్కడి నుంచి వెనక్కి వచ్చేస్తుంది. అబ్బా నువ్వు చెయ్యి నన్ను తాకుతూ ఉంటే ఎంత బాగుందో అని అంటున్న రాజేష్ మాటలకి కార్తీక్ రాహుల్ ఒక్కసారిగా కాలుతో తంతారు. అంతే, రాజేష్ చైర్తో సహా కింద పడతాడు. ఎంత వెధవిరా నువ్వు, ఫ్రెండ్ అని నమ్మి నీకు మా గుండెల్లో స్థానం ఇస్తే అక్కడే కాలుతో తన్నావు, వావి వరుసలు లేని కుక్క అని ఇంకా కొడుతూనే ఉంటారు ఇద్దరు. అనుకి చాలా భయమేసి వదిలేయండి కార్తీక్, ఇంకా కొడితే చస్తాడంటుందను. అయినా వినకుండా కార్తీక్ రాహుల్ కొడుతూ ఉంటే బ్లడ్ వచ్చి స్పృహ తప్పుతాడు. వీడికి ఈ రోజు అంతా ఏమీ పెట్టకని అక్కడ అబ్బాయితో చెప్పి అనుని తీసుకుని అందరూ కిందకు వెళ్తారు. ఎందుకు అలా కొట్టావు కార్తీక్?
వాడు చస్తే అమ్మో మీరు వాడిని పోలీసులకు అప్పగించండి అంటుంది అను. సరే అదంతా మేము చూసుకుంటాము, నువ్వు కంగారు పడకు అను అని రాహుల్ ధైర్యం చెప్పి కారెక్కుతుంటే అను ఇంకా వణుకుతూనే ఉంటే మీరు పదండని అనుని పక్కకొచ్చి భుజం చుట్టూ చేయి వేసి అయిపోయిన దానికోసం ఇలా ఆలోచించకురా, నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే శ్వేత వదిన కూడా అదే ట్రాన్స్లోకి వెళ్తుంది కదా, మీరు ఇలా డల్గా ఉంటే మేము అందరం బాధపడతామంటాడు కార్తీక్. అలాగే ఈరోజు అన్నయ్య వాళ్ళ కోసం ఏదో అరేంజ్మెంట్స్ చేయాలన్నావు కదా, మరి అవన్నీ ఆపేద్దామా అంటాడు కార్తీక్. అమ్మో వద్దు కార్తీక్, నేను బాగానే ఉన్నాను పదా వెళ్దామని చాలా పనులున్నాయని కారెక్కితే అందరూ కలిసి ఇంటికి వెళ్తారు. అను అన్ని రకాల ఫ్లవర్స్ కార్తీక్తో తెప్పించి వాళ్ళ రూమ్ రెడీ చేద్దాం రా అని అంటూ కార్తీక్ చేపట్టి లాక్కుని వెళ్తుంది. ఎందుకు అందరి సంతోషంలో నీ హ్యాపీనెస్ వెతుక్కుంటావంటాడు కార్తీక్ అను వెనకే నడుస్తూ. రూమ్లోకి వెళ్ళగానే అను అందరూ హ్యాపీగా ఉంటే నేను హ్యాపీగా ఉంటానంటుంది. నీలో నాకు ఇదే నచ్చుతుందిరా అని అనుని హక్ చేసుకుంటే కార్తీక్ వదులు ఇదంతా రెడీ చేయాలంటుంది అను. చేద్దాం లేరా, ముందొక ముద్దివ్వు, ఇప్పటికీ నన్ను 4 రోజుల నుండి పస్తుంచుతూనే ఉన్నావంటాడు కార్తీక్. నేనా, నాకు బాగానే ఉంది అంటే నువ్వే వినలేదు, అయినా నువ్వెక్కడ నాకు దూరంగా ఉన్నావు, ముద్దులు ఆప్తేనేగా కార్తీక్ అంటుంది. దగ్గరగా ఉండటం వేరు, దగ్గరవ్వడం వేరు, అయినా ఇలా కూడా నీకు దగ్గరగా ఉండకుండా అయితే అస్సలు ఉండలేను, నిన్ను హత్తుకొని పడుకోకపోతే నాకు నిద్ర పట్టదు రాక్షసి అంటాడు. నాకు కూడా అంటుంది అను. సరే ముందు ఇది రెడీ చేయనివ్వు కార్తీక్, వదులు అంటే సరే ఇద్దరం కలిసి డెకరేట్ చేద్దామని ఒకేసారి ఇద్దరు కలిసి పూలు వేస్తూ బెడ్ అంతా అలంకరిస్తారు. కార్తీక్ పూలు అను మీద వేస్తూ ఆడుతుంటే అను ఇంకా తొందర చేస్తుంది. హా ఫైనల్లీ సూపర్ కదా, భలే ఉంది అని అంటూ చూస్తుంటే ఇంత అందంగా డెకరేట్ చేసినా కాసేపట్లో మొత్తం ఇది పోతుంది కదా అని అంటాడు కార్తీక్ అను చెవిలో. నిన్ను అని అంటే అయ్యో అను గుర్తులేదా నీకు మన ఫస్ట్ నైట్ రోజు నువ్వే మొత్తం నలిపేశావు అంటాడు కార్తీక్. అవ్వా అని కార్తీక్ నోరు మూసి పద బయటికి నేను శ్వేతను రెడీ చేయాలని బయటకు లాక్కెళ్తే అను ఇట్రా అని సుమిత్ర గారు పిలిస్తే ఆ రూమ్కి వెళ్తుంది అను. ఏ అత్తయ్య వావ్ శారీ కట్టేశారా, అయినా ఏంటి ఇక్కడ రెడీ అవుతుంది అంటే ఏ నా రూమ్లో రెడీ చేయకూడదా అంటారు సుమిత్ర గారు. అయ్యో అదేమీ లేదత్తయ్య, మామయ్య వచ్చే టైం అయింది కదా అని అంటూ శ్వేత తలలో పూలు పెట్టి ఏంటి మేడం నన్ను ఆ రోజు బాగా ఆడుకుని ఇప్పుడు నువ్వు సిగ్గుపడుతున్నావా అని అంటుంది అను. అను ఇప్పుడు నువ్వు నన్ను ఆడుకుంటున్నావా అని అంటుంది శ్వేత. హా మరి ఛాన్స్ దొరికింది కదా వదలను, ఈరోజు నిన్ను మామూలుగా ఆడుకోను అని అంటూ మీ బెడ్ అంతా పూలతో నింపేశాను తెలుసా అని అంటుంది అను. నువ్వెలా రెడీ చేసినా కూడా రేపటికి అది అలా ఉండదు కదా. అయ్యో రేపటిదాకా ఎందుకు, కాసేపటికి మొత్తం కూడా చేంజ్ అయిపోతుంది అంటే శ్వేత అని అంటుంది అను. అయినా ఈ శారీ ఇంత హంగామా అవసరమా అను, ఇవన్నీ తీయటానికే చాలా టైం పడుతుంది, నైటీ లాంటిది తీసుకొని రా, టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుందని అంటుంది శ్వేత. అను నోటి మీద చేయి వేసుకుంటే ఏమైంది అలా నోటి మీద చేయి పెట్టావు అని అంటారు అప్పుడే పాల గ్లాస్ తెచ్చిన సుమిత్ర గారు. అది ఈ శారీ ఎందుకు, నైటీలో వెళ్ళొచ్చు కదా, టైం సేవ్ అవుతుందని అంటుంది అత్తయ్య శ్వేత అని అంటుంది అను. అవునా అంటే అవునత్తయ్య నైట్ తీసుకొని రానా అని కూడా అంది అని అబద్ధం చెప్తే అమ్మో నేను అనలేదు అత్తయ్య అంటుంది అను. సుమిత్ర గారు శ్వేత చెవి పట్టుకొని నువ్వే అని అను మీద చెప్తున్నావు నాకు తెలీదా, అను ఇంకా అంత ఎదగలేదు లేవే అంటారు. అయ్యో దొరికిపోయానంటూ వదులత్తయ్య నొప్పిగా ఉంది మళ్ళీ మీ అబ్బాయి ఫీల్ అవుతాడంటుంది. ఓయ్ అల్లరి పిల్ల అంటూ చెవి వదిలి తల మీద నిమురుతూ జాగ్రత్త అని అంటారు. I know అత్తయ్య కంగారేం లేదు నేను చూసుకుంటాను కదా. అలాగే రాహుల్ ఇదివరకులాగానే ఉన్నాడు, ఇబ్బంది ఏమీ లేదులే, మీరేమీ ఆలోచించకండి, కావాలంటే మీరు కూడా మామయ్యతో ఓల్డ్ డేస్లోకి వెళ్ళి రొమాన్స్ స్టార్ట్ చేయండి అని అంటుంది శ్వేత. శ్వేత అని అంటే అబ్బా అత్తయ్య రొమాన్స్కి వయసుతో పనేం లేదు, ప్రేమ ఉంటే చాలంటుంది, నీ మాటలు వింటే ఎవరైనా చెడిపోతారే అని అంటారు ఆవిడ. అయ్యో అత్తయ్య నిజంగానే నిజం, మీరు కాస్త ట్రై చేయండి మావయ్య ఇంక రెచ్చిపోతారంటుంది కవ్విస్తూ. హహా అని నవ్వుతూ అవును అత్తయ్య ట్రై చేయండి అని అంటుంది అను కూడా. మీ ఇద్దరికి బాగా ఆటలు అయిపోయింది అసలు అని అంటూ ఇద్దరి మీదకి చెయ్యి ఎత్తి కొట్టబోతూ ఉంటే మీ ఇష్టం, దెబ్బ పెడితే మా మొగుళ్ళు కాదు కాదు మీ కొడుకులు వచ్చేస్తారు అంటుంది శ్వేత. మా సంగతి తర్వాత, ముందు మీ ఇద్దరు నాకు త్వరగా మనవరాలు మనవడిని ఇస్తే వాళ్ళతో నేను మీ మామయ్య గారు ఆడుకుంటాము, ఆ తర్వాత మీరు మీ మొగుళ్ళతో రోజు రొమాంటిక్గా ఉండొచ్చు అని అంటారు సుమిత్ర గారు. అలాగే అత్తమ్మ నేను మ్యాక్సిమం 1 మంత్లో చెప్పేస్తా అంటే అను శ్వేతని అలాగే చూస్తుంది. దాన్ని చూస్తావేంటే నువ్వు చెప్పు అని అంటే ట్రై చేస్తానంటుంది అను తలదించి. ఇలాగే ఉంటే ట్రై చేయడం దగ్గరే ఉంటుంది అని అంటాడు అప్పుడే లోపలికి వచ్చిన కార్తిక్. అను భుజం మీద తలవాల్చి ఏ ఇక్కడికి నీకు నో ఎంట్రీ, ఎందుకు వచ్చావు ఇక్కడికి అని అంటే మీరు మా ఆవిడ్ని పంపిస్తే నేను ఈ ఛాయలో కూడా రాను అని అంటాడు కార్తిక్. అంటే నువ్వు నా పెళ్ళాంని అడిగినవన్నీ చేయటానికి హెల్ప్ చేద్దామని అంటాడు కార్తిక్. ఏంటిది అంటే అను అక్కడ మా అన్నయ్య గారు తెగ వెయిటింగ్ అని మీరు లేట్ చేస్తున్నారని నన్ను పంపారని అంటాడు కార్తిక్. నువ్వు పద కార్తిక్ మేము వస్తామని అంటారు సుమిత్ర గారు. కార్తిక్ వెళ్తే అను సుమిత్ర గారు శ్వేతని ఇంకా అందంగా అలంకరించి భలే ఉన్నావు నాకే ముద్దొచ్చేస్తున్నావని అంటుంది అను. అయితే పెట్టు అని ముందుకొస్తే అను శ్వేత చెంప మీద ముద్దు పెట్టి ఇలాంటివి చాలా పెట్టించుకుంటావు ఈరోజు అని అంటుంది. ఆహా అని నవ్వుతూ అమ్మో అను నువ్వు మాట్లాడుతున్నావే ఇలాగే ఉండు అను ప్లీజ్ అని అంటుంది. హా ఓకే అని ఇంకా వెళ్దామా, లేదంటే ముందు మీ మరిది వచ్చి నన్ను ఎత్తుకుపోయేలా ఉన్నాడు అని అంటుంది అను. ఆహా అది నిజమే పద అని అంటారు సుమిత్ర గారు. ఇద్దరు శ్వేతను తీసుకుని వెళ్ళి రూమ్లోకి పంపి డోర్ వేసేస్తారు. అబ్బా వచ్చావా, ఎంత కంగారుగా ఉందో శ్వేత, ఎందుకు ఇలా ఈ అరేంజ్మెంట్స్ అల్లి మళ్ళీ అని అంటాడు రాహుల్. అను పని ఇదంతా వినదు కదా చెప్తే అని అంటుంది. నిజమే.
అది మన లైఫ్‌లోకి రావడం వరం అని అంటే, ఆ అవును భలే ఉంటుంది అను అని అంటుంటే రాహుల్ మాత్రం కళ్ళప్పగిస్తూ శ్వేతని చూస్తూ ఉంటాడు. వైట్ కలర్ శారీ, రెడ్ కలర్‌లో డిజైన్ అంచు ఉన్న సిఫాన్ శారీలో సింపుల్ నగలతో కళ్ళు సంతోషంతో మెరుస్తుంటే చిన్న చిన్న సెంటెడ్ క్యాండిల్స్ అన్నీ రూమ్ నిండా పెట్టి లైట్ ఆఫ్ చేయడంతో శ్వేత ముఖమంతా వెలుతురు పడుతూ మెరుస్తూ ఉంటే లైట్ లిప్స్టిక్‌తో ఉన్న పెదవులు చూసి ఎంత బాగున్నావో నువ్వు తెలుసా అని అంటాడు. నిజమా, అనుని రెడీ చేసిందంటుంది శ్వేత. సారీ అంటాడు రాహుల్. దేనికి అంటే ఆ రోజు రిషి అని పిలవద్దని అన్నందుకు అంటాడు. అయ్యో వదిలేయ్ రాహుల్, అది నేను ఎప్పుడో వదిలేశాను అని అంటుంది శ్వేత. లేదు ఇకపైన ఎప్పటికీ పిలవను అన్నావు కదా, అలా అంటేనే నువ్వు ఎంతగా బాధపడ్డావో నాకు అర్థమైంది సారీ అని అంటాడు. వదిలేయరా బాబు, ఇప్పుడు ఇలాగే మాటలతో టైం మొత్తం గడిపేస్తావా అని అంటుంది పాల గ్లాసుని చేతికిస్తూ. I love you రా అని అంటాడు ఆ గ్లాస్ అందుకుంటూ. లవ్ you two అని అంటుంది శ్వేత. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.